వాసవి మాతాకి. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. మూల విరాట్లు ఇక్కడ ఉత్సవమూర్తి ధనలక్ష్మి అవతారంలో మనకు దర్శనమిస్తున్నారు. గాయత్రీదేవి అంటే వేదమాత, వేదాలకు మూలము. ఏ వేదమైనా గాయత్రీదేవి మంత్రంతోనే, గాయత్రీ మంత్రంతోనే ప్రారంభమవుతుంది. ఈ గాయత్రీ మంత్రం అనేది వేదాలకు మూలము. గా ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మూల మంత్రంలో ప్రతి మ ప్రతి అక్షరానికి ఒక అర్థం అనేది ఉంది. గాయత్రి మాత ఐదు తలలతో పది చేతులతో మనకు దర్శనమిస్తుంది. పది చేతులతోనూ పది పె పది వస్తువులను పెట్టుకో ఉంటుంది. రెండు తామరలు, శంకు, చక్రము, గద, పాసము అని ఆమె పది చేతులు ఇక్కడుండే పది దిక్కులకు మూలము మూలముగా మనం తెలియజేస్తున్నాము. ఈ గాయత్రి మాత అలంకారంలో మనం అమ్మవారు ప్రకృతి స్వరూపిణిగా మనకు దర్శనమిస్తుంది. ఈ లో ఈ జగత్తంతా ప్రకృతిమయమే. ఆ ఐదు ముఖాలు కూడా పంచభూతాలకు సంకేతంగా ఐదు రంగులతో ఉంటుంది. ఈ అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అమ్మవారు ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి స్వరూ ఉండేది ప్రకృతి, పురుషుడు, ఈ రెండే. ఆమె ప్రకృతి స్వరూపిణి కాబట్టి ఈ విధంగా అమ్మవారు దర్శనమిస్తూ ప్రతి దానిలోనూ నేనున్నాను అనే ఉద్దేశంతో మనం తెలియజేయాలని ఈ విధంగా మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉభయదారులు సూరే శివయ్య కుమారులు సూరే నాగరాజన్న, సూరే లక్ష్మణ గారు మరియు సూరే ఈశ్వరయ్య వారి ధర్మపత్ని సూరే రాణమ్మ గారు ఈరోజు ఉభయాన్ని ఇచ్చినారు. వీరు ఉభయదాతలే కాకుండా ఈరోజు రాత్రి భోజన వసతిని కూడా ఆర్యవైశ్యులందరికీ కల్పించారు. వీరు వీరి కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ అమ్మవారు ప్రసాదించాలని, ఎల్లవేళలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.